ఐదవ దూత బోర ఊదినప్పుడు ఆకాశము నుండి రాలినటువంటి ఒక నక్షత్రము వంటి నక్షత్రము రాలి భూమి మీద పట్టం చూశాను. అగాధము తెరవబడి అందులో నుండి తేళ్ల వంటి జీవులు, మిడతల వంటి జీవులు బయటికి వచ్చాయి అన్నాడు. ప్రకటన గ్రంథం 9వ అధ్యాయము 5వ వచనం.
మరియు వారిని చంపుటకు అధికారం ఇయ్యబడలేదు కానీ.
మొదటి నుంచి చదువు, ఇంకొంచెం క్లారిటీ ఉంటుంది మన వాళ్ళకి.
9వ అధ్యాయం మొదటి వచనం. ఐదవ దూత బోర ఊదినప్పుడు
అదిగదిగదిగదిగదిగో ఏమండి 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 నాకెళ్ళి చూడండి.
ఆకాశము నుండి
సడన్గా అంట అగాధం నుండి అప్పటిదాకా లేని వింతైన జీవులు బయటకు వస్తాయంట. అప్పటిదాకా లేవు, సడన్గా వచ్చేస్తాయి. న్యూస్ హల్చల్ చేస్తూ ఉంటుంది. ఎలా, ఏ టైపులో మాట్లాడతారు మీడియా వాళ్ళు? మీడియాలో పెద్ద పెద్ద వైరల్ అయిపోతాయి అన్నమాట. రాష్ట్రాన్ని కుదిపేస్తున్న వింత జీవులు టాంటాడంటాం టాంటాడంట. ఎక్కడి నుంచి వచ్చాయో అంతు చిక్కట్లేదు. శాస్త్రవేత్తలకు అర్థం కాక తలగొక్కుంటున్న శాస్త్రవేత్తలు టంటడంటంటం. భయంకర రూపాలు కలిగి, ఇలాంటి ఆకారాలు కలిగి మనుషుల్ని బాధ పెడుతున్నటువంటి వింత జీవుల రాక ఫలానా ఊర్లో స్టార్ట్ అయింది, ఫలానా టౌన్లో స్టార్ట్ అయింది, ఫలానా విలేజ్లో స్టార్ట్ అయింది, ఫలానా దేశంలో స్టార్ట్ అయింది. కరోనా వైరస్ గురించి ఎలా చెప్పారు? కంటికి కనబడకుండానే కార్చిచ్చులా వ్యాపించి అనేక మందిని అంతం చేస్తున్న భయంకరమైన వైరస్. చైనాలో పుట్టి దేశం ప్రపంచం మొత్తాన్ని ముంచెత్తుతున్న వైరస్ అని బాగా మోగించారు కదా. ఐదవ దూత బోరం ఊదినప్పుడు ఏం జరిగిద్దో భూమి మీద జరిగే సంభవాలను బట్టి అక్కడ ఏ బోర ఊదబడిందో చెప్పొచ్చు మనం. ఈ తేళ్ల వంటి జీవులు, మిడతల వంటి జీవులు, మిడతల వంటి జీవులు ఎట్లా ఉన్న యుద్ధానికి సిద్ధపరచబడిన గుర్రం అంత హైట్ ఉంటాయంట. వాటి తోకలకేమో తేళ్లకున్న కొండు లాంటి కొండ్లు ఉంటాయంట. కొండితో తేలేం చేసిద్ది? కుట్టిద్ది. కొండ్లు ఉంటాయంట. స్త్రీలకు జుట్టున్నట్టుగా వాటికి జుట్టు ఉంటుందంట. వాటి పళ్ళు సింహపు కూరల వంటి కూరలట. నేను చెప్పాల, అక్కడ చదవండి, చదువు.
చదవండి.
భూమి మీద రాలిన ఒక నక్షత్రము చూచితిని. అగాధము యొక్క తాళపు చెవి అతనికి ఇవ్వబడెను. అతడు అగాధము తెరవగా పెద్ద కొలిమిల నుండి లేచు పొగ వంటి పొగ అగాధముల నుండి లేచెను.
ఫస్ట్ పొగ వచ్చిందంట అగాధంలో నుంచి. ఇది కూడా న్యూస్లో వచ్చిందేమో.
ఆ అగాధములోని పొగ చేత సూర్యుని వాయుమండలమును చీకటి కమ్మెను. ఆ పొగలో నుండి మిడతలు భూమి మీదకి వచ్చెను.
ఆ పొగలో నుండి మిడతలు భూమి మీదికి వచ్చెను.
భూమిలో ఉండు
భూమిలో ఉండు తేళ్లకు బలమున్నట్టు వాటికి బలమీయబడిను.
మరియు నొసలనందు
ఇప్పుడు నేను చదువుతాను, అజయుడు నువ్వు శాంతించు. మరియు నొసళ్ల యందు దేవుని ముద్ర లేని మనుషులకే తప్ప భూమిపైనున్న గడ్డికైనను ఏ మొక్కలకైనను మరి ఏ వృక్షమునకైనను హాని కలుగ చెయ్యకూడదని వాటికి ఆజ్ఞ ఇయ్యబడిను. అంటే నొసళ్ళ యందు దేవుని ముద్ర లేని మనుషులకే హాని చెయ్యాలి అంటే ముద్ర ఉన్న మనుషులు కూడా భూమి మీదే ఉన్నారని అర్థం. దేవుని ముద్ర, నొసళ్ళ యందు దేవుని ముద్ర ఉన్న మనుషులు భూమి మీద ఉన్నారు, ముద్ర లేని వాళ్ళు ఉన్నారు. నొసళ్ళ యందు దేవుని ముద్ర ఉన్న మనుషులు ఉన్నారంటే దేవుని ముద్ర లేని మనుషులు ఎవరు? అంత్యాబద్ధ క్రీస్తు ముద్ర వేసుకున్న వాళ్ళు అన్నమాట. అర్థమైందా? వాడిని ఒప్పుకోకుండా దేవుని యందు భయభక్తులు నిలిపి నజరేయుడగు యేసే క్రీస్తు అని ఒప్పుకున్న వాడికి పరిశుద్ధాత్మ అనుగ్రహించే ముద్ర. పరిశుద్ధాత్మ మనకు ముద్రగా ఉన్నాడు, ఆత్మను సంచకరు ఉన్నాడు మనకి. సడన్గా ఈ తేళ్లు లాంటి ఈ మిడతల లాంటి జీవులు బయటకు వస్తాయంట. వాటి ఆకారం చదువుతాడు చూడండి.
మరియు వారిని చంపుటకు అధికారం ఇవ్వబడలేదు కానీ 5 నెలల వరకు బాధించుటకు వాటికి అధికారం ఇవ్వబడెను. వాటి వలన కలుగు
మనుషుల్ని చంపటానికి వాటికి అధికారం ఇవ్వలేదట. 5 నెలల వరకు మనుషుల్ని బాధించడానికి, ఎవరిని? దేవుని ముద్ర లేని మనుషుల్ని బాధించడానికి అధికారం ఇవ్వబడిందంట. వాటి వలన కలుగు బాధ తేలు మనిషిని కుట్టినప్పుడుండు బాధ వలె ఉండును. హలో, ఈ నిజంగా వస్తాయి. నేను సినిమా చెప్పట్లా, కహాని అంటే కథ అంతకన్నా కాదు. This is real story, నిజంగా జరగబోతున్న వాస్తవం ఇది. ఇప్పుడు ఒకవేళ నమ్మకపోయింది, రేపు అవి వచ్చి కుట్టినప్పుడన్నా నమ్ముతారు. అదిగో అది వాటి గెటప్పు. అదిగో తోక చూడండి, తేలు కొండి లాంటి ఆకారం. అదిగో జుట్టు, స్త్రీలకున్న జుట్టు లాంటి జుట్టు. అదిగో సింహపు కూరల వంటి కూరలు. అది టోటల్గా ప్రకటనలో చెప్పినటువంటి ఆకారాన్ని ఒక పిక్చర్గా గీస్తే అలాంటి షేప్ వచ్చింది. బాగా చూడండి, వాటి సైజు కూడా ఎంత సైజు అంటే చూడు, చదువు.
ఆ దినములలో మనుషులు మరణమును వెతుకుదురు గాని అది వారికి దొరకనే దొరకదు.
అది ఆ సింహపు కూరల వంటి కూరలు అనేది ఉంటుంది కదా, చదువు.
7వ వచనం. ఆ మిడతల రూపము యుద్ధమునకు సిద్ధపరచబడిన గుర్రములను పోలి ఉన్నది.
అది ఆ మిడతల రూపములు యుద్ధమునకు సిద్ధపరచబడిన గుర్రములను పోలి ఉన్నవి.
బంగారము వలె
అంటే అర్థం ఏంటి? ఎంత పరిమాణంలో ఉన్నాయి? రైట్.
బంగారము వలె మరియు కిరీటములు వంటివి వాటి తల మీద ఉండెను, వాటి తలల మీద ఉండెను. వాటి ముఖములు మనుషుల ముఖములు వంటివి.
ఫేస్ ఏమో మనిషి ముఖం, ఈ కళ్ళు, ఈ షేపు, ఇదంతా మనిషి ముఖమే. కూరలేమో సింహపు కూరలు, జుట్టేమో మన స్త్రీలకు ఉండేటువంటి జుట్టు, కూరలేమో సింహపు కూరలు. టోటల్గా అదిగో చెవులు, కళ్ళు, ముక్కు, ఆ పళ్ళు, ఆ నోరు, ఆ జుట్టు మొత్తం అట్లా ఉంటుంది. ఇప్పుడు ఇలాంటి జీవులు పెద్ద సైజా చిన్న సైజా కాదు, సడన్గా వస్తాయి. ముద్ర లేని వాళ్ళల్లా కొడతాయి, దేవుని ముద్ర లేని మనుషుల్ని కొడతాయి. తేలు కుట్టినప్పుడు ఎలా ఉంటుంది? ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఎంతమందిని తేలు కుట్టిందో ఒకసారి చేయెత్తండి. తేలు చేత కుట్టించుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఎట్లా కాదు, సరిగ్గా చేతులు ఎత్తండి. ఎట్లా పండి? రైట్. వీళ్ళందరూ తేలు చేత కుట్టించుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఓకేనా? ఒకవేళ ఇంకా ఎవరికన్నా కుట్టకపోతే, ఒకవేళ ట్రై చేయాలనుకుంటే అవి ఎక్కడుంటే నేను అడ్రస్ చెబుతాను, ఒక్కసారి ట్రైల్ చూడండి. ఎట్లా ఉంటుంది బ్రదరు తేలు కుడితే? హాయిగా ఉంటుందా? మధురంగా ఉంటుందా? మరి నాయన సుక్కలు కనపడతాయి కదా. భయంకరమైన నొప్పి అంట, భయంకరమైన నొప్పి అంట. ఇవి 5 నెలల వరకు సడన్గా వచ్చినాయి. 5 నెలల వరకు వాటి న్యూస్ వస్తానే ఉంటుంది, కరోనా న్యూస్ లాగా. ఇది రియల్గా జరిగిద్ది. ఇప్పుడు ఇలాంటి జీవులు భూమి మీద తిరుగుతున్నప్పుడు, మనుషుల్ని ఇవి బాధిస్తున్నప్పుడు నీకు అర్థమైపోయిద్ది, అక్కడ ఎన్నో దూత బూర ఊదాడు. పెద్దగా చెప్పాలి అది. ఇప్పుడు అక్కడ ఎన్నో దూత బూర ఊదాడో మనకెట్టా తెలుసు? ఇక్కడ భూమి మీద జరుగుతున్న సంభవాలను బట్టి. ఇప్పుడు ఇక మొదటి దూత బోర ఊదినప్పుడు ఏం జరిగిద్దో సంభవాలు చూసుకోండి. రెండో దూత బోర ఊదినప్పుడు ఏం జరిగిద్దో సంభవాలు చూసుకోండి. ఈ సంభవాలను బట్టి పరలోకములో ఏ దూత బోర ఊదాడో మనం గుర్తుపట్టొచ్చు. దేవునికి మహిమ. అలా ఉంటుంది పరిస్థితి.
ఆ దినములలో మనుషులు మరణమును వెతుకుదురు గాని మరణం వారి యొద్ద నుండి పారిపోవునన్నాడు. ఎటు పట్టినా ఈ కొడుతున్నాయి. ఈ బాధ తట్టుకోలేక ఒక్క దెబ్బతో చచ్చిపో. ఎందుకంటే ఒకటి గుట్టు వదిలిపెట్టట్లా, అటు పరిగెత్తితే అటు ఒకటి వచ్చి కొడుతుంది. తమ్ముడు జాగ్రత్త, తేలుగుట్టిది, జాగ్రత్తగానండి, నిద్రపోయిన తేలుగుట్టిది. స్తోత్రం. అటు పోతే ఒకటి కొడుతుంది, ఇటు పరిగెత్తితే ఇటు వచ్చి ఎరా ముద్ర లేదు కదా నీకు, సరిపట్టు అని ఒకటేస్తుంది. ఎన్నిసార్లు గుట్టించుకుంటాడు, ఎన్నింటి చేత గుట్టించుకుంటాడు. కాబట్టి విరక్తి చెంది ఈ బాధ తట్టుకోలేక ఆ దినములలో మనుషులు మరణమును వెతుకుదురు కానీ చావవలెనని ఆశ పడుదురు కానీ అది వారి యొద్ద నుండి పారిపోవునన్నాడు.
మరణము వారి యొద్ద నుండి.
ఈ బాధ తట్టుకోలేక ఎత్తైన దాని మీద పోయి దూకుతాడు, చచ్చిపోదామని. చచ్చిపోడు, సావురాదు, కాళ్ళు చేతులు ఇరుగుతాయి, కాళ్ళు చేతులు ఇరుగుతాయి, సావురాదంట చెప్పాడు. తీసుకెళ్ళి హాస్పిటల్లో చేర్చి కట్లు కడతారు. నీకు బెడ్ మీద ఉంటాడు, అమ్మాయి ఆ స్తోత్రం అనుకుంటా. పోతే ఇరిగితే ఇరిగింది కానీ ఇప్పుడు తేళ్లు కొట్టట్లేదు. మళ్ళీ హాస్పిటల్కి వచ్చి ఒకటి కాటేసిపోయింది. ఆ దినములలో మనుషులు మరణమును వెతుకుదురు కానీ అది వారి యొద్ద నుండి. ఇప్పుడు చావు నుండి తప్పించుకునే మార్గాలు వెతుక్కుంటాడు మనిషి. ఆ దినములలో చావును వెతుక్కుంటాడంట. ఎంత దుర్భరమైన సంఘటనలు అండి. సో జస్ట్ మచ్చుతొనగలాగా చెప్పా. కాబట్టి ఇక ఏడవ దూత బోర ఊదినప్పుడు ఏం జరుగుతుంది అంటే, పరిశుద్ధులకు ప్రవక్తలకు దేవుడు తెలిపిన సువార్త మర్మము సమాప్తమవుతుంది.